ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు అందరూ కూడా ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం గురించి ప్రజలందరూ చెప్పారు. అందరికీ డెఫినెట్గా గుర్తుండే ఉంటుంది. ఆ పని పూర్తి చేయడానికి అప్పటి నుంచి, ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ఫండ్స్ తీసుకురావాలి కాబట్టి సుమారుగా యాభై లక్షల రూపాయలతో ఈ డ్రైనేజ్ వ్యవస్థని పునర్నిర్మించడానికి శాంక్షన్ చేయించాం. ఈరోజు ఫౌండేషన్ స్టోన్ చేసాం. ఒక రెండు నెలల్లో కంప్లీట్ అవుతుంది డెఫినెట్గా. అయినాక ప్రజలకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా? రోడ్డు సమస్య ఒకటి ఉందని చెప్పారు, అది కూడా వర్క్ చేస్తా ఉన్నాం.
వాటర్ ట్యాంక్ పార్క్ అండి right side
water tank already sanction చేయించాం. వాటర్ ట్యాంక్ సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు అవుతా ఉంది, అది శాంక్షన్ చేయించాం.
యాభై లక్షలు పార్క్.
యాభై లక్షల రూపాయలు పార్క్ కూడా శాంక్షన్ అయింది. అది త్వరలో ఒక నెల రోజుల్లో అది కూడా ఫౌండేషన్ స్టోన్ చేయడం జరుగుతుంది.
సార్ ముఖ్యంగా సార్
అప్రోచ్ రోడ్డు పది లక్షలు శాంక్షన్ అయింది.
నిర్మాణం
Approach road entrance
Approach road approach road కూడా శాంక్షన్ అయింది.
అది కూడా శాంక్షన్ అయింది.
ఈ కూటమి party, Telugu Desam party, Bharatiya Janata party మరియు జనసేన పార్టీ అందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఈ లోకల్ నాయకులు రఫీ రఫీ గారు లాంటి వాళ్ళు కానీ, మీరా గారు కానీ, అందరూ ఈ కార్పొరేటర్ గారు కానీ, అదే కార్పొరేటర్ గారితో కూడా చెప్తా ఉన్నా, మనకి ఎలక్షన్స్ వరకు, ఎన్నికల వరకు మాత్రమే మనం వెళ్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. డెఫినెట్గా మీ ద్వారా వాళ్ళకు కూడా ఈ కమ్యూనికేషన్ వెళితే వాళ్ళు ఇంకా టైం ఎంత ఉందో, ఆరు నెలలు ఉందో, వన్ ఇయర్ ఉందో, ఈ వన్ ఇయర్ కూడా ఎంత ఉంటే అంతవరకు కూడా కలిసి కలిసికట్టుగా కన్స్ట్రక్టివ్గా పనిచేయాలనేది నా అభిప్రాయం.
మార్చిలో మార్చ్
సార్ ముఖ్యంగా ఈ బుడమేరు ఎఫెక్టు ఈ డివిజన్కి ఎక్కువగా ఆ, జరుగుతుంది. దీన్ని ఎలాగా
దాని మీద ఆల్ బుడమేరు ఎఫెక్ట్ కూడా ఆల్రెడీ లో మొన్న రెండు కోట్లు పెట్టి కొంత పూడికలే తీశారు. ఈసారి ఒకవేళ ఫ్లడ్ వచ్చినా కూడా డెఫినెట్గా లోగడ జరిగినంత ప్రమాదం ఉండదని చెప్పి నా ఉద్దేశం.
సార్, ఈ బుడమేరులో చాలా మందికి ఈ మ్యాపింగ్ వల్ల డబ్బులు రాలే. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ దగ్గర తిరిగారు, చాలా మంది పెట్టుకున్నారు.
ఎమ్మెల్యే అది బుడ బుడమేరు డబ్బులు రాని వాళ్ళు ఏ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తున్నారు?
మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, సెంట్రల్లో ఉన్నారు.
మన కాన్స్టిట్యున్సీకి వస్తే మన ఆఫీస్ అదే మరి సెంట్రల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి మన ఆఫీస్ దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తే మాత్రం నేను టేకప్ చేయగలను. ఇప్పుడు అమ్మాయినా అడగంది పెట్టదని చెప్పి నా నోటీస్లో రావాలి కదా, వస్తే తప్పకుండా టేకప్ చేద్దాం.
సార్ సార్ సార్.
ఎమ్మెల్యే గారు.